హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఒక జనరల్ టాపిక్ అండి. ఇలాంటి వాళ్ళని మాత్రం మన దరిదాపుల్లో కూడా రానివ్వకూడదు. ఎవరు వాళ్ళు అంటే, ఇప్పుడు మనకి ఉదాహరణకి పెద్దవాళ్ళు ఒక సామెత చెప్పుంటారండి, ఆడదానికి ఆడదే శత్రువు అన్నారు. ఎందుకంటే జనరల్గా చాలామందిలో అసూయ, ద్వేషం, ఈర్ష్య ఇలాంటివన్నీ ఉంటాయి. అంటే అసూయకి మించి, ఈర్ష్యకి మించి పోయింది అంటే మాత్రం వాళ్ళలో పట్టరాని ద్వేషం పెంచుకుంటారనమాట. అంటే కొంతమంది మనతోనే ఉంటూ, మన చుట్టూనే ఉంటూ, మన ఫ్యామిలీ మెంబర్స్ అంటే రిలేటివ్స్, దగ్గర రిలేటివ్స్ కావచ్చు, కొంచెం దూరం రిలేటివ్స్ కావచ్చు, లేదా నైబర్స్ కావచ్చు, మన ఫ్రెండ్స్ లాగా అంటే ఫ్రెండ్షిప్ ఉంటుంది. బట్ చాలామంది అంటే కొంతమంది, చాలామంది అంటే ఇక్కడ అందరినీ ఉద్దేశించి కాదండి, కొంతమంది మన విషయాలు కనుక్కుంటూనే మనతో ఫ్రెండ్షిప్గా ఉంటూనే మన మీద తెలియని ద్వేషం పెంచుకొని ఉంటారు. అంటే పైకైతే తేనె మాటలు మాట్లాడుతూ ఉంటారు, లోపల మన మీద చాలా ద్వేషం ఉంటుంది. వాళ్ళకి మనకి ఏమన్నా శత్రుత్వమా అంటే ఏమీ లేదు. మనం ఏమన్నా వాళ్ళకి ఏమన్నా ద్రోహం చేసామంటే అది లేదు. కానీ కొంతమందిలో మాత్రం ఈ అసూయ, ద్వేషం అనే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని మనం కనుక గుర్తించగలిగితే చాలా దూరం పెట్టాల. ఎందుకంటే ఇవన్నీ కూడా లైఫ్లో మనకు తెలియకుండానే ఎన్నో ఫేస్ చేస్తుంటామండి. జనరల్గా మన ఇంట్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాము. ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్కి ప్రాబ్లము అంటే గొడవలు రావచ్చు, అత్త కోడలికి గొడవలు రావచ్చు, ఇంట్లో ఫ్యామిలీ అక్క చెల్లెలు ఉంటే అక్క చెల్లెలకి, ఇట్లా తోటి తోటి కోడళ్ళతో ఇట్లా ఎందుకు వస్తాయి అంటే ఇలాంటి వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర ఉండనే ఉంటారు. ప్రతి ఫ్యామిలీలో ఉంటారండి, ఖచ్చితంగా ఉంటారు. కాకపోతే కొంతమంది ఈజీగా బయటపడతారు, కొంతమంది బయటపడరు. సో చాలా ఏమంటారు, చాలా టాలెంటెడ్గా మనతో ఫ్రెండ్షిప్ చేస్తూ యాక్టింగ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ లైఫ్లోకి ఎప్పుడూ కూడా రానివ్వకూడదు. అంటే ఫ్రెండ్షిప్ అంటే ఉంటుంది, కానీ మన అంతరంగిక విషయాలు, మన ఫ్యామిలీలో ఉన్నటువంటి పర్సనల్ విషయాలన్నీ కూడా తెలియక షేర్ చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్లో పడతాము. సో అలాంటి వాళ్ళు ఎట్లా ఉంటారు, ఎట్లా బిహేవ్ చేస్తారు, ఏం చేస్తారు అనేది చూద్దామండి. సో మనకి ఎప్పుడు కూడా అండి లైఫ్లో ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్గా డెవలప్మెంట్ ఉంటుంది, బెటర్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాము. ఇట్లా ఉన్నప్పుడు ఆ కొంతమంది సోకాల్డ్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిలేటివ్స్గా ఉండొచ్చు, ఇందాక చెప్పుకున్నట్టుగా నైబర్స్, ఫ్రెండ్స్, మన సర్కిల్లో ఎవరైనా కావచ్చు.
ఆ మగవాళ్ళల్లో కూడా ఉంటుంది ఇది, బట్ ఎక్కువగా మనం ఆడవాళ్ళలో చూస్తూ ఉంటాం, అందుకనే చెప్తున్నాను. సో మన ఆడవాళ్ళం కాబట్టి జనరల్గా నేను ఆడవాళ్ళకి టాపిక్స్ ఎక్కువ చేస్తుంటాను కాబట్టి ఇలాంటి వాళ్ళకైతే దూరంగా ఉండండి. ఇవి మనం ఎట్లా అంటే మన లైఫ్ కొంచెం బెటర్గా ఉంది అంటే చాలా జలస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఇంక పైకి కనపడకుండా మేనేజ్ చేస్తుంటారు, కానీ మనతో ఫ్రెండ్షిప్తో ఉన్నట్టే, మనతో మంచిగా రిలేటివ్స్గా ఉన్నట్టే, అంటే రిలేషన్షిప్ ఏదో ఒక రిలేషన్షిప్ ఉంటుంది వాళ్ళతో మనకు. అంటే మనకు నైబర్స్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, మన బంధువులే కూడా కావచ్చు. సో దాని గురించి మాట్లాడట్లేదు నేను. మనుషుల ప్రభ, వాళ్ళ వ్యక్తిగత అంటే పర్సనల్గా వాళ్ళు ఎట్లా థింక్ చేస్తారు మన గురించి అనేది ఇక్కడ చూద్దాము. పైకి మాత్రం బాగానే ఉంటారండి, బా అంటే మంచిగా మాట్లాడుతూ నవ్వుతూ మన విషయాలు కనుక్కుంటూ ఏదో మన మన మనం అభివృద్ధి అవుతున్నాము అంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు యాక్టింగ్ చేస్తుంటారు. చాలా డేంజర్ ఇట్లాంటి వాళ్ళతో. కొంతమంది తెలియకుండానే వాళ్ళ జలసితనం బయట పెట్టేస్తుంటారు, మనకు అర్థమవుతుంది, కానీ లోపల పెట్టుకొని పైకి ఒకలాగా బిహేవ్ చేస్తుంటారు. వాళ్ళని తెలుసుకోవడం కొంచెం టైం పడుతుంది వాళ్ళ గురించి మనం అర్థం చేసుకోవడానికి. సో అందుకనేసే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమంటే ఒక్కసారి మనం డెవలప్మెంట్ అవుతున్నాము, ఫినాన్షియల్గా బాగా ఉంటున్నాము అంటే కొంచెం సంతోషంగా ఉన్నాం ఫ్యామిలీతో, ఒక మంచి నగ పెట్టుకున్నా ఒక చీర కట్టుకున్నా కూడా వీళ్ళు ఓర్వలేరు. సో పైకి మాత్రం బాగానే మంచిగానే ఉంటుంది వాళ్ళ ఫీలింగ్స్, ఎక్స్ప్రెషన్స్ అంతా కూడా. సో ఇంకా వీళ్ళేమంటే లేనిపోని అభాండాలు వేస్తూ ఉంటారు మన మీద. అంటే ఇంక వీళ్ళతో మనకి ఎప్పుడైతే ప్రాబ్లం అవుతుందో, వీళ్ళు ఇది చెప్పాం కదండి, వీళ్ళ అసూయ ద్వేషం అనేది పట్టరాని ద్వేషానికి వచ్చేస్తుంది. అంటే ఇంక మనం డెవలప్ అవ్వడం కానీ మనం సంతోషంగా ఉండడం కానీ వీళ్ళు ఇంత హాయిగా ఉన్నారే అని అనిపించినప్పుడు వాళ్ళకి వాళ్ళ ఈర్ష్య ద్వేషం పీక్ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి మనం మనకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. సో లేనిపోని అభాండాలు వేయడం, ఇలా ఫ్యామిలీలో ఇంకా ఎవరినైతే టార్గెట్ చేసుకుంటారో వాళ్ళ మీద ఇంకా ఫ్యామిలీలో ఏదో ఒక రకంగా వాళ్ళని అన్పాపులర్ చేయడం, బ్యాడ్గా మాట్లాడడం అట్లా ఉంటుంది. అంటే వెనక వెనకే చేస్తూ ఉంటారు. మనకి లాస్ట్కి తెలిసేసరికి పలానా వాళ్ళ నుంచి పలానా వాళ్ళ వలన ప్రాబ్లం అయింది అన్నట్టుగా మనకు తెలుస్తుంది అనమాట. సో అది చాలా మనకి ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుందండి కొన్ని విషయాల్లో మాత్రము. సో ఏమంటే ఇంకా వాళ్ళు ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. ఉదాహరణకి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు, అత్త కోడల మధ్య క్రియేట్ చేస్తారు, లేదా బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ మధ్య ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. అంటే వీళ్ళు హ్యాపీగా ఉండకూడదు అంతే అన్నట్టుగా వాళ్ళ బిహేవియర్ ఉంటుంది. అంటే సంతోషంగా ఉండకూడదు టార్గెట్ అనమాట. వీళ్ళ టార్గెట్ ఏమంటే ట్రబుల్స్ని క్రియేట్ చేయడం, ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేయడం. అంటే మనకి ఇక్కడ ప్రాపర్టీ కావచ్చు, అంటే ప్రాపర్టీ విషయం అంటే ఇప్పుడు not only property అండి, వాళ్ళకి హ్యాపీగా ఉండడం నచ్చదు. ఒక మంచి చీర కట్టుకున్నా, ఒక నగ పెట్టుకున్నా, లేదా ఇదివరకు కన్నా కొంచెం బెటర్ లైఫ్ మనం లీడ్ చేస్తున్నాం అనుకోండి ఉదాహరణకి, వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు దాన్ని. పోని వాళ్ళకి ఏమన్నా లేదా ప్రాపర్టీ అంటే బోలెడు ఉంటుంది. వీళ్ళ ప్రాబ్లం ఏమంటే కొంతమందికి ప్రాపర్టీ విషయంలో ఎక్కడ మనకు వీళ్ళు ఈక్వల్గా వచ్చేస్తారు, అంటే ఫినాన్షియల్గా వీళ్ళు ఎట్లో ఎదుగుంటారు, అది ఓకే, దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ప్రాపర్టీ ఉంటుంది ఎక్కువగా అండి. ప్రాపర్టీలు, ఈ నగలు, చీరలు, కొంచెం విలాసవంతమైన జీవితానికి ఉంటున్నారు, విలాసవంతమైన జీవితాన్ని లీడ్ చేస్తున్నారు అన్నా, లేదా కొంచెం బెటర్ లైఫ్ లీడ్ చేస్తున్నారు అన్నా వీళ్ళు ఓరవలేరు. పైగా వీళ్ళకి ఏమన్నా లేదా అంటే బాగానే ఉంటుంది, కానీ వీళ్ళకి ఈక్వల్గా రాకూడదు. అంటే వీళ్ళదే పై చేయిగా ఉండాలి. ఎవరైతే టార్గెట్ పెట్టుకున్నారో వీళ్ళు, వాళ్ళు వీళ్ళకన్నా కిందగానే ఉండాలి. అంటే ఎదుటి వాళ్ళు మనతో ఈక్వల్ కాకూడదు, సమానం కాకూడదు. అంత జలస్ ఎందుకు ఉంటుందో నాకైతే అర్థం కాదండి ఆడవాళ్ళలో. అంటే నేను పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. బట్ దీన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా మీకు కన్వే చేయగలుగుతున్నానో లేదో నాకు తెలియదు. బట్ మీరు పాయింట్ అయితే క్యాచ్ చేయండి. కొంతమంది ఇలా ఉంటారండి, అందరూ కాదు, కొంతమంది ఇలా ఉంటారు. అంటే వాళ్ళకి ఫినాన్షియల్గా బాగా స్టేటస్ మంచిగా ఉంటుంది, వాళ్ళకన్నా మనం తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ మన ఎదుగుదలని వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు, ఎందుకో తెలియదు. పోనీ మనం ఏమన్నా అధర్మంగా పోయి ఎట్లా పడితే అట్లా ఆస్తులు ఏమన్నా కూడబెట్టేస్తున్నామా, లేదా సంతోషంగా ఉన్నామా అంటే అది అది కూడా చూడరు. పోనీ వీళ్ళు చూడు ఎట్లా అంటే దుర్మార్గంగా సంపాదిస్తున్నారు అన్నా అదొకటి. ఇప్పుడు మనం నిజాయితీగా నీతిగా మనం బ్రతికే వాళ్ళము. ఉదాహరణ చెప్తున్నాను, ఎవరైనా అక్రమంగా సంపాదిస్తూ మనుషుల్ని బాధ పెడుతూ, అంటే మంచి దారిలో కాకుండా వేరే వేరే దారిలో వెళ్ళి సంపాదించేస్తూ ఉంటే అప్పుడు మనము ఒక హ్యూమన్గా ఆలోచిస్తాం, ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు, మంచిగా సొసైటీలో బ్రతకచ్చు కదా, ప్రాపర్టీస్ కోసం ఆస్తుల కోసం ఇట్లా తప్పటడుగులు వేసి రేపు పిల్లలకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు వీళ్ళు అని అనిపిస్తుంది. పోనీ అట్లా ఉన్నారా అంటే అట్లా కూడా ఉండరు. వీళ్ళు ఏదో మంచిగా కష్టపడుకుంటూ కృషి చేసుకుంటూ సంవత్సరాల తరబడి ఎన్నో కృషి చేసి కొంచెం డెవలప్మెంట్ కనపడింది అంటే మాత్రం వెంటనే ఇంకా మన మీద ఈ విధంగా అభాండాలు వేయడం, జలస్గా చూపించడం, ఇంకా చెవులు కొరుక్కోవడం, ఇంకా వేరే వాళ్ళతో డిస్కషన్లు పెట్టడం. అంటే మళ్ళీ మనతో మంచిగా ఉంటారు, ఎందుకంటే మన ఇన్ఫర్మేషన్ అంతా తెలియాలి కదా. సో మనతో ఫ్రెండ్షిప్ మాత్రం కంటిన్యూ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ వీళ్ళకి హ్యాపీనెస్ అనేది ఉండకూడదు, మంచి బట్టలు వేసుకోకూడదు, మంచి నగలు వేసుకోకూడదు. ఇట్లా ఉంటే ఒక మెంటాలిటీ ఉన్న వాళ్ళు మనకు కనుక మనం రికగ్నైజ్ చేస్తే మాత్రం చాలా వీళ్ళు చాలా డేంజర్ అండి, నిజంగానే చెప్తున్నాను. సో మనుషులు ఎన్నో రకాలండి, వందల వేల మంది ఉంటారు, లక్షల మంది ఉంటారు. ప్రతి మనిషిలోనూ ఒక్కొక్క స్వభావం ఉంటుంది. కానీ ఈ జెల్లస్ ఎవరైతే ఫీల్ అవుతుంటారో అలాంటి వాళ్ళని మనం గుర్తించగలగాలి. అది మనం కొంచెం టాలెంట్గా మనం ఉండి బిహేవ్ చేసి వాళ్ళతో మనం అన్నీ కూడా బేరీజ్ వేసుకుంటూ వస్తే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మనకు పసిగట్టవచ్చు. కొంచెం టైం టేకింగ్ ఉంటుంది. సో ఇక్కడ ఏమంటే నేను చెప్పేది, ఇలాంటి వాళ్ళని మనం గుర్తించినప్పుడు మాత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. వీలైనంత వరకు మన ఫ్యామిలీ విషయాలు ఏవైనా కూడా ఎవరితో కూడా డిస్కస్ చేయకూడదండి. అంటే ఒక మంచి ఫ్రెండ్తో షేర్ చేసుకుంటాం, ఒక బెస్ట్ ఫ్రెండ్తో షేర్ చేసుకుంటాము, లేదా మనకు రిలేటివ్స్లో బెస్ట్ ఫ్రెండ్గా ఉంటారు, లేదా అక్క చెల్లెళ్ళ వరుస అవ్వచ్చు, వదిన మరదలు అవ్వచ్చు, ఏదైనా కూడా మనకు బెస్ట్ అంటే ఒక తల్లికి బిడ్డ బాధ చెప్పుకుంటే ఎలా అయితే కడుపులో దాచుకుంటుందో అలాంటి ఒక రిలేషన్ ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు, ప్రాబ్లం లేదు. బట్ అందరినీ నమ్మి అందరూ మనతో బాగున్నారు కదా, వాళ్ళందరూ కూడా స్వచ్ఛమైన ఫ్రెండ్షిప్ ఇస్తున్నారని చెప్పి మనం ఎప్పుడైతే షేర్ చేయడం స్టార్ట్ చేసామనుకోండి, ఇంకా ప్రాబ్లమ్స్లో మనమే పడతాం, లేనిపోని రిస్క్ వస్తుంది. సో ప్రతి ఫ్యామిలీలో ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్కి ఉండొచ్చు, అత్తమామలకు ఉండొచ్చు, ఫినాన్షియల్ ప్రాబ్లం ఉండొచ్చు, ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. బట్ ఏది కూడా కొంతమందితో ఇలాంటి వాళ్ళతో షేర్ చేయకూడదు. సో మనం ఏమంటే మన ఫైనాన్షియల్ స్టేటస్ డిస్కస్ చేస్తాము, కొన్నిసార్లు ప్రాపర్టీ థింగ్స్ డిస్కస్ చేస్తాము. మాకు అక్కడ వస్తుందండి, ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఇది కొన్నాము, మేము అక్కడ అది కొన్నాము అని చెప్తే కూడా వీళ్ళు సైలెంట్గా వింటారు. ఎక్కడ ఏ చేయాలో చేసేస్తూ ఉంటారు, మనకు తెలీదు. చాప కింద నీరులాగా వీళ్ళ యొక్క ఈర్ష అనేది పెంచుకుంటూ పోతారు మన మీద. సో మనం ఇక్కడ ఏమంటే don't dos అంటే చేయకూడనివి ఏమంటే, ఎదుటి వాళ్ళ ఎప్పుడు కూడా అండి ఒక సంస్కారవంతమైనది నేను ఒకటి చెప్తానండి. ఎదుటి వాళ్ళ శాలరీ ఎంత, మీ శా మీ ఆస్తులు ఎంత, ఇవన్నీ అడగకూడదండి. ఎప్పుడు అడగాలి అంటే ఒక అమ్మాయి అబ్బాయి పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు వియ్యంకులు ఎంట్ల వరకు అంటే ఎదుటి వాళ్ళు ఒక మ్యాచ్ వచ్చింది అనుకోండి, అప్పుడు అబ్బాయికి ఆస్తిపాస్తులు ఏంటి, అమ్మాయికి ఏమి పెట్టిపోతలు ఏంటి అని అడగొచ్చు. బట్ జనరల్గా ఎప్పుడైనా కూర్చున్నప్పుడు ఈ కిటీ పార్టీస్లోనో లేదా ఫ్రెండ్స్ ఎక్కడైనా ఒక ఫంక్షన్లో కలిసినప్పుడు ఇట్లాంటివి ఆడవాళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఒక్కటండి, ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు ఇన్కమ్ ఎంత అని ఎవరు అడగకూడదు. అది కొంచెం ఇబ్బంది కలిగించేటటువంటి విషయం. చెప్పడం వల్ల ఏమంటే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ అందరూ కూడా చెప్పాను కదండి, ఎవరైతే జలస్గా ఫీల్ అవుతుంటారో అలాంటి వాళ్ళకి చెప్పాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. సో ఎదుటి వాళ్ళు ఎప్పుడు మీరు ఫైనాన్షియల్ స్టేటస్ అడగకండి, మీరు మిమ్మల్ని అడిగితే చెప్పకండి. అవి సున్నితంగానే తిరస్కరించడమే మంచిది అనిపిస్తుందండి నాకు. ఎందుకంటే అందరికీ ఇప్పుడు మీకు ఒక లక్ష రూపాయలు మీ ఆయనకి శాలరీ వస్తుంది అది చెప్పుకున్నారనుకోండి, వాళ్ళు ఇంకా మంచి పొజిషన్లో ఉంటే మిమ్మల్ని చాలా చీప్గా చూస్తారు. లేదు మీకన్నా వాళ్ళు తక్కువ పరిస్థితి ఉండి జలస్ ఫీల్ అయ్యే వాళ్ళు అనుకోండి, ఇంకా మీ మీద రుసరుసలు, అంటే పైకి బాగుంటారు, లోపల లోపలే కుళ్ళుకోవడాలు, శాపనార్థాలు పెట్టడం ఇలా జరుగుతుంది. అక్కడ పోనీ ఏమైనా శత్రుత్వం ఉందా, ఏమైనా బాధలా అంటే అదేమీ ఉండదు. సో జస్ట్ మీ స్టేటస్ తెలిసినంతనే ఇంక వాళ్ళకి ఉక్రోషం, ఆక్రోషం, ఈర్ష్య లోపల లోపలే దహించుకుపోతుంటారు. సో అందుకని ఎవరిని కూడా మనం ఫైనాన్షియల్ స్టేటస్ అడగకూడదు. మీ జీతం ఎంత, మీ ఖర్చులు ఎంత అని ఒకరి పర్సనల్ విషయాలు ఎప్పుడు అడగకూడదు. మనం సంస్కారవంతంగా నడుచుకోవాలి. ఎవరైనా అడిగితే మాత్రం సున్నితంగానే తిరస్కరించాలి. అందుకనే పెద్దవాళ్ళు అడు అంటూ ఉంటారు సామెత, ఆడవాళ్ళ వయసు అడగకూడదు, మగవాళ్ళ జీతం అడగకూడదు అని. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇలాంటి మనుషులు ఉంటారు.
మన ఫ్యామిలీని స్పాయిల్ చేసేటటువంటి మెంటాలిటీతో ఉంటారు. సో అందుకనే పెద్దవాళ్ళు ఇట్లాంటి సామెతలు తీసుకొచ్చారండి. ఆడదానికి ఆడదే శత్రువు అని, ఆడదాని వయసు చెప్పకూడదు, మగవాడి జీతం చెప్పకూడదు అనేది ఇందుకే. కొంతమంది మా చాలా టాలెంటెడ్ ఉంటారండి. ఏమంటే బాగా లైఫ్ని డాంబికంగా చెప్పుకుంటూ ఉంటారు. ఉన్నదానికన్నా లేకపోయినా కూడా విపరీతమైన డాంబికాలు చూపిస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి అంత లేకపోయినా చెప్పుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక కేటగిరీ. ఉంది కదా అని చెప్పి ఉంది అంటే ఉండి కూడా సింపుల్గా ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో ప్రాబ్లం లేదు. ఇక్కడ సెల్ఫ్ డబ్బా కొట్టుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏమంటే ఇలాంటి సెల్ఫ్ డబ్బా కొట్టుకునే వాళ్ళ దగ్గర ఒకవేళ మీ స్టేటస్ చెప్పారనుకోండి, ఇట్లా డాంబికాలు గొప్పలు చెప్పుకునే వాళ్ళ దగ్గర మీ ప్రాపర్టీస్, మీ మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ షేర్ చేశారనుకోండి, ఇంక వీళ్ళు మిమ్మల్ని డిగ్రేడ్ చేస్తూ మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. అంటే పై పైకి వాళ్ళకి ఉంది కదా అని గర్వం అనమాట. సో గర్వం పడే మాటలతో ఎదుటి వాళ్ళ స్టేటస్ని చిన్నతనంగా తక్కువ చేసి మాట్లాడడం చేస్తారు. అంటే ఇట్లాంటి వాళ్ళు ఉంటారండి. అందుకనే ఇట్లా మా మనిషికి ఒక బుద్ధి అన్నట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆలోచించే వాళ్ళు కాబట్టి పెద్దవాళ్ళు ఆర్థికమైనటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాల్ని, భార్యాభర్తలకు సంబంధించిన ఏదైనా వ్యక్తిగత సమస్యల్ని ఎవరితో డిస్కస్ చేయకూడదు అని అందుకే పెద్దవాళ్ళు చెప్తే ఇది. సో మనకు తెలియకుండా కొంతమందితో షేర్ చేయడం వల్ల మనకే తెలియకుండా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో వీళ్ళేమంటే ఒక టైం వచ్చేదాకా వెయిట్ చేస్తారండి. ఇట్లా తెలుసుకొని ఎప్పటికప్పుడు వీళ్ళకి జలస్ అనమాట. మన లైఫ్లో ఏం జరుగుతున్నా ప్రతిదీ వాళ్ళకి తెలిసిపోవాలి. ఎందుకంత క్యూరియాసిటీ? మన లైఫ్ మనది అని అనుకోరండి, ఖచ్చితంగా అనుకోరు. ఎందుకంటే వీళ్ళకి అన్నీ జరుగుతుంటాయి, ఏ టు జెడ్ జరిగిపోతూ ఉంటాయి, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు ఆర్థికంగా. అలాంటి వాళ్ళకి క్యూరియాసిటీ ఎక్కువ ఎదుటి వాళ్ళ పట్ల. చెప్తున్నానండి, వీళ్ళకి భగవంతుడు ఏదో ఒక లోటు ఇచ్చుంటే పక్కన గురించి పక్కన వాళ్ళ గురించి ఆలోచించరు. అంటే డబ్బు పరంగా చెప్తున్నాను, ప్రాపర్టీ వీళ్ళకి అన్నీ ఉండడం వల్ల వీళ్ళకి ఏమంటే ఇంకా చెప్తారు కదండి, ఏదో ఒకరిని ఏదో ఒకటి ఉండాలి వాళ్ళకి, టైం పాస్, ఎంటర్టైన్మెంట్ అన్నట్టుగా ఎదుటి వాళ్ళ లైఫ్లోకి తొంగి చూడడం అట్లా చేస్తూ ఉంటారు. సో ఇన్ కేస్ మనం ఏదైనా సడన్గా ఏదైనా చెప్ప మనకి ఏదైనా అయ్యింది అనుకోండి, ఇన్ కేస్ మనకు ప్రాబ్లమ్స్ అయ్యింది, ఇంట్లో ఏదైనా ఫైనాన్షియల్గా ప్రాబ్లం, లేదా మన సంతోషంగా ఉన్న ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లం అనుకోండి, సో మనం ఏదైనా సలహాలు అనుకోండి, పై పైకి మనం అడుక్కున్న సలహాలు ఇస్తారు. ఎందుకంటే మన విషయాలన్నీ వీళ్ళు లోడి లోడి అడుగుతుంటారు కదా, పై పైకి సలహాలు ఇస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం ప్రాబ్లంలో ఉన్నామో ఇంకా వీళ్ళు చూడండి బాగా లోపల లోపల భలే సంబరపడిపోతుంటారు. ఎందుకంటే మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం కదా, సో సంబరపడిపోతుంటారు. పైకి మాత్రం మనల్ని పొగుడుతూ ఉంటారు, నువ్వు అట్లా నువ్వు ఇట్లా అని చెప్పి ఇట్లా డ్రామాలన్నీ ప్లే చేస్తూ ఉంటారనమాట. సో మనం ఏమంటే అండి, ఎప్పుడు కూడా మన ఇంట్లో సమస్యలు కానివ్వండి, ఆర్థికపరమైన విషయాలు కానివ్వండి, అందరితోనూ డిస్కస్ చేయకూడదు. ఎవరు ఎంత మాత్రం అనేది మనుషులని మనం చదవాలి ఫస్ట్. సో ఎవరు ఎంత మాత్రం నిజంగా మనకి ఎవరు మనస్ఫుల్గా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా మనతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటారు. అన్ని షేర్ చేసుకోవాలని లేదండి. ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు మనం ఇంకొకరితో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు తీర్చగలిగినప్పుడే చెప్పుకోవాలి, అంతేకాని ఊరికే ఎందుకు షేర్ చేసుకోవడం? భగవంతుడు అనేవాడు ఉంటాడు, ఆయనకు చెప్పుకుంటే ఆయన కష్టాలు తీరుస్తాడు. కానీ మనుషులు ఏం చేయరండి, విని ఊరుకునే వాళ్ళు కొంతమంది అయితే, విని ఈ చెవులో విని వంద చెవుల్లో పడేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అందుకని మన మన పర్సనల్ విషయాలు ఎప్పుడూ కూడా ఒకరితో షేర్ చేయకూడదు. ఇది నాకు చాలాసార్లు చాలామంది దగ్గర నేను ఫేస్ చేస్తున్నానండి. తెలియనితనంతో మనం అందరూ మన వాళ్ళే, నాలుగు రోజులు మంచిగా మనతో ఫ్రెండ్షిప్ చేశారనుకోండి, అబ్బా వీళ్ళు ఏది లేని అంటే మనలాగా ఎలాంటి కల్మషం లేకుండా మాట్లాడుతున్నారంటే మనలాంటి స్వభావమే అయి ఉంటుంది అని మనం భ్రమపడతాం, పొరపడతాం. కానీ పూర్తిగా ఒక మనిషిని గురించి మనం తెలుసుకోకుండానే కొన్నిసార్లు అన్ని విషయాలు షేర్ చేసేస్తూ ఉంటాం. సో అట్లాంటివి చేయకండి. ఎందుకంటే న్యూలీ మ్యారీడ్ కపుల్ వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి ఇట్లా ఇట్లాంటి వాళ్ళతో కాస్త తెలియక ఫ్రెండ్షిప్ చేయడం వలన, చెప్పుకోవడం వలన. కాబట్టి ఇంట్లో అత్త కోడల మధ్య ఏదైనా సమస్య ఉన్నా మనం ఓపెన్గా అది ఇది అని చెప్పుకుంటాం అనుకోండి, వీళ్ళు మనకు వెనకలే చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. సో అది నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి ఆఫ్టర్ మ్యారేజ్ నేను చాలా చాలా విషయాలు తెలుసుకున్నానండి. ఇట్లా ప్రాబ్లమ్స్ పడి బయటకు వచ్చి ఎలాంటి వాళ్ళు ఎట్లా ఉంటారని తెలుసుకొని మన పలానా మనిషి పలానా రకం అని తెలుసుకున్న తర్వాత వాళ్ళని మనం దూరంగా ఉంచాలి. ఏదో సమయం సందర్భం ఏదైనా అకేషన్స్గా మాట్లాడాలి, పట్టాలి, వాళ్ళతో మనకు ద్వేషం వద్దు. కానీ అలాంటి వాళ్ళని మాత్రం ఏ విషయాలు మనం షేర్ చేయకుండా ఉండడం బెటర్. సో కొంతమంది ఉంటారండి, ఉదాహరణకి బాగా క్లోజ్గా ఉంటారు. ఇందాక నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. బాగా క్లోజ్గా ఉంటారు, మన ఫ్యామిలీ విషయాలన్నీ కూడా డిస్కషన్ పెడతారు, అన్నీ ఏదో మనకి ఫేవర్ చేసేలాగా అన్నీ మాట్లాడతారు. ఒకవేళ మనకి ఏదైనా ఒక సమస్యలో ఉన్నాము అంటే అన్ని విషయాలు తెలుసుకుంటూ ఒక ఆరు నెలలు ఫ్రెండ్షిప్ చేస్తారంటూ అనుకోండి ఉదాహరణకి. ఏదైనా మనకు ఒక చిన్న సమస్య వచ్చింది, సజెషన్ అడిగామనుకోండి, ఒక ఫైనాన్షియల్ విషయాల్లోనే అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే అమ్మో వీళ్ళు మనం డబ్బు అడగడానికే ఇవన్నీ అడుగుతున్నారు అన్నట్టుగా, అంటే మనం ఏదో మనగా మంచిగా మన బాధలు సాధక బాధలు షేర్ చేసుకుంటున్నారు కదా అని చెప్పామే అనుకోండి, కొద్ది రోజుల తర్వాత వీళ్ళు ఎలా క్లియర్ ఎలా థింక్ చేస్తారంటే మనం ఏదో వీళ్ళని డబ్బులు అడిగానో వీళ్ళని ఏదో వీళ్ళ మీద డిపెండ్ అవ్వడానికి చూస్తున్నట్టుగా మనల్ని తప్పుగా భావిస్తారు. సో అందుకనే ఎప్పుడూ కూడా ఎవరికి చిన్నతనంగా ఉండకూడదు, మన విషయాలు ఎప్పుడూ కూడా షేర్ చేయకూడదు. అందుకనే అంటే అందరినీ మనం ఒకే తాటి కింద కట్టలేమండి. మంచి వాళ్ళు ఉంటారు, మంచి మనసుతో మన ప్రాబ్లం షేర్ చేసుకుని సలహాలు ఇచ్చే వాళ్ళు ఉంటారు, మనం చెప్పుకున్న సమస్యని కడుపులో దాచిపెట్టుకునే వాళ్ళు ఉంటారు. అందరూ ఇలాంటి వాళ్ళు ఉండరు, కొందరు. ఆ కొందరిని మనం గుర్తించగలగాలి. సో అది మీ ఎవరికి వాళ్ళ ఎక్స్పీరియన్స్తోనే అది మనం, ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఎట్లా మాట్లాడుతున్నారు ఏమనేది కొంతకాలం తర్వాతే మనకు అర్థమవుతుంది. వెంటనే ఒకరి గురించి మనం అంచనా వేయలేము, వాళ్ళ గురించి మనం జస్టిస్ చేయలేము. సో అందుకనే ఈ జలస్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ సలహాలు అస్సలు అడగకండి. ఇన్ఫర్మేషన్ ఏదో తెలుసో తెలియకో ఇంటి విషయాలు చెప్పినా ఇప్పటి నుంచి చెప్పకండి. అంటే పొరపాటు చేసి ఉంటాం కదా, సో అప్పుడు ఇప్పుడు ఎప్పుడైతే తెలుసుకున్నారో ఇలాంటి విషయ ఇలాంటి వాళ్ళు ఉన్నారని, ఎప్పుడు కూడా వాళ్ళ సలహాలు అడగకండి. ఫైనాన్షియల్ విషయాలు అసలే డిస్కస్ చేయకండి, ఫ్యామిలీ విషయాలు ఇంకా డిస్కస్ చేయకండి, ఓకేనా? సో ఎట్లా అంటే వీళ్ళు ఇన్నోసెంట్గా మనతో అన్నీ మన మనకున్నంత ఇన్నోసెన్సే వాళ్ళకి ఉందన్నట్టుగా, మన ఆలోచనలే వాళ్ళకున్నట్టుగా బిహేవ్ చేస్తారు. సో అంతా కూడా ఎంక్వైరీ చేసుకుంటారు, మన పర్సనల్ విషయాలు, ఫైనాన్షియల్ విషయాలు, సో అండ్ సో అన్ని విషయాలు. సో మనకంతా బాండింగ్ బాగుంది కదా అని చెప్పి మనం ఒక స్టెప్ తీసుకొని వాళ్ళ ఫ్యామిలీ గురించి అడిగామనుకోండి, అంటే ఎలాంటి వాళ్ళు కనుక్కోవడానికి మనం ఒక రాయి విసరాల్సిందే. సో మనతో ఎంత ఈక్వల్గా మనం అన్నీ అడిగి తెలుసుకుంటారు కదా. ఒక్క విషయం మీరు అంటే యాక్చువల్గా మనం అట్లా బిహేవ్ చేయకూడదు, బట్ ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది కూడా తెలుసుకోవాలి కాబట్టి ఒకటి అరా ఒకటి రెండు దగ్గర సందర్భాల్లో ఇలాంటి వాళ్ళను మనం బయట పెట్టచ్చు. అంటే ఎలాంటి వాళ్ళు అనేది మనం తెలుసుకోగలగచ్చు. సో వాళ్ళ ఫ్యామిలీ విషయాలు ఏదైనా ఒక్కటి మీరు ఇంటరాక్ట్ అయ్యి మీరు అడిగి చూడండి, అన్నీ చెప్తారు. బా మా హస్బెండ్ భలే చూసుకుంటారు, మా అత్తయ్య మామయ్య భలే చూసుకుంటారు, మేము అట్లా మేము ఇట్లా, మాకు అంత ఉంది ఇంత ఉంది అని చెప్తారు కదా. సో ఏదైనా ఒక్కటి అడగండి. ఉదాహరణకండి, మా వాళ్ళ హస్బెండ్ బాగా చూసుకుంటారు, నాకు అది కొని పెడతారు ఇది కొని పెడతారు అని డాంబికాలు చెప్తారు, నిజం కూడా ఉండొచ్చు. బట్ మీ వారికి ఎంత శాలరీ వస్తుంది అని అడిగి చూడండి, అస్సలు సంబంధం ఉండదు. మా వారి శాలరీ నాకు తెలియదండి, అన్నీ తెలిసి ఉంటుంది. ఎదుటి వాళ్ళ సలహా ఎదుటి వాళ్ళకి సలహా ఇచ్చేంత టాలెంట్ ఉంటుంది, అన్ని విషయాల్లో ఫైనాన్షియల్గా బాగా ఐడియాస్ ఉంటాయి, ఇంట్లో అంతా కూడా తనదే పై చేయిగా ఉంటుంది. బట్ శాలరీ విషయం వరకు ఇన్కమ్ దగ్గరికి వచ్చేసరికి మాత్రము చాలా ఇన్నోసెంట్గా ఆన్సర్ చేస్తారు, నాకు తెలియదండి మా వారి శాలరీ ఇంత బాగా. సో ఇలాంటి కన్నింగ్ మెంటాలిటీ వాళ్ళని మీ లైఫ్లోకి రానివ్వకండి. మీరు ఎంత ఓపెన్గా మీరు ఫ్రెండ్షిప్ చేస్తారో ఎదుటి వాళ్ళ దగ్గర కూడా అంతే నిజాయితీగా ఫ్రెండ్షిప్ ఉండాలి, అదే నిజమైన స్నేహం. అంతేకాని మీ విషయాలన్నీ కనుక్కుంటూ ఇంకొక నలుగురికంతా వెళ్ళి చెప్పుకుంటూ మనకు తెలియకుండానే పాకిపోతుందండి. మనం ఏదో మంచి చెప్పుకుంటాం ఫ్యామిలీ విషయాలు, కానీ అది వీధి చివరి వరకు వెళ్ళిపోతుంది ఇలాంటి వాళ్ళతో. సో వాళ్ళకి ఐడియా ఉండదండి అసలు, వాళ్ళ హస్బెండ్ శాలరీ ఐడియా ఉండదు. బట్ ముప్పై మూడు అరవై ఆరు తొంభై తొమ్మిది వాళ్ళ ఇంట్లో తనే చూసుకుంటూ ఉంటుంది, కానీ తనకి శాలరీ మాత్రం తెలియదు. ఎంత ఇన్నోసెంట్ అండి, మనం ఎంత ఇన్నోసెంట్ అని వాళ్ళు అనుకుంటున్నారు కావాలా. సో అట్లా ఉంటారనమాట. సో ఇలాంటి వాళ్ళ వల్ల మనకి డిసడ్వాంటేజెస్ ఏమంటే, మనం ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే మనం ఇంట్లో షేర్ చేస్తామో వీళ్ళతో, మనకు ఖచ్చితంగా ఫ్యామిలీలో గొడవలు రావడానికి కారణం ఉంటుంది. ప్లస్ ఇంకా దృష్టి దోషం కూడా ఉంటుందండి. ఇట్లాంటి వాళ్ళు అసూయపడడం వల్ల శాపనార్థాలు లోపల లోపల శాపనార్థాలు పెట్టుకోవడం, వీళ్ళు ఎదగకూడదు అనుకోవడం, సో ఇట్లాంటి ఈ చెడు దృష్టి అనేది మన మీద పడుతుంది, చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా మనం ప్రాబ్లమ్స్లో ఫేస్ మనం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము అంటే మీరు వెనక ఎవరెవరితో ఎట్లా డిస్కస్ చేశారు, ఎవరిని ఎక్కువగా మీరు మీ ఫ్యామిలీ విషయాలు ఇంటరాక్ట్ అవుతున్నారు మీ ఫ్యామిలీ విషయాల్లో, వాళ్ళని చూసుకోండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది పసిగట్టండి ఫస్ట్. సో దాన్ని బట్టి మీరు తీసుకోండి. ఎందుకంటే వీళ్ళకి ఏమంటే మన అన్నీ వాళ్ళకు ఉంటాయి, ఏ టు జెడ్ వాళ్ళకి జరిగిపోతూ ఉంటాయి. మన ఒక చిన్న చితక ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు లేదా కొంచెం ఫినాన్షియల్గా ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళకి వాళ్ళంటే వీళ్ళకి ఎంటర్టైన్మెంట్ అనమాట. బాగా ఎంటర్టైన్, వీళ్ళన్నీ తెలుసుకోవాలి, ఒక క్యూరియాసిటీ, ఒక సినిమా చూసినట్టుగా ఒక సీరియల్ ఎపిసోడ్ చూసినట్టుగా వింటూ ఉంటారు మనం చెప్తే. వాళ్ళకి మంచి ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్. అదే మీరు ఏదైనా ఒక ప్లస్ కొంచెం అడ్వాంటేజ్గా ఏదైనా ఒక హ్యాపీనెస్, హ్యాపీ థింగ్ ఏదైనా షేర్ చేసుకోండి, ఇంకా వెంటనే వాళ్ళల్లో ఏదో స్టార్ట్ అవుతుంది, అమ్మో వీళ్ళు హ్యాపీగా ఉన్నారే, వెంటనే వీళ్ళు మళ్ళీ ముందు స్థాయికి వెళ్ళిపోవాలి, అంటే ప్రాబ్లమ్స్లోకి వెళ్ళిపోవాలి అని కోరుకునే వాళ్ళు వీళ్ళు. సో ఓకేనా, అదే అంటే చెప్పేది. సో హస్బెండ్ ఎప్పుడు వీళ్ళకి సపోర్ట్ ఉంటారు, అన్నీ చేస్తారు, బాగుంటుంది, వీళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. బట్ మనం వాళ్ళది ఏదైనా ఒక్క విషయం అడిగితే కూడా ఒక్క విషయం కూడా బయటకు పెట్టరు. ఎంత తెలివిగా ఉంటారు చాలా, తప్పు లేదు, వాళ్ళ విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఎందుకు రావడం, మన విషయాలు లోడి లోడి మాట్లాడడం, గుచ్చి గుచ్చి అడగటం, సో అది మంచిది కాదు. సో అలాంటి వాళ్ళు ఉంటే అవాయిడ్ చేయండి. మీకు ప్రేమగా ఆప్యాయంగా మీ మీ ప్రతి ఒక్క కదలిక, మీ ప్రతి ఒక్క మంచి చెడు తెలుసుకుని మాట్లాడే వాళ్ళు ఉంటారు, అది వేరే. అంటే మనకు మంచి అంటే ఆప్తులు, ఆప్తులకి ఇలాంటి వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఆప్తులు మంచి సలహా ఇస్తారు, మనం ఉన్న ప్రాబ్లమ్స్లో ఉంటే మనం చెప్పకపోయినా తెలుసుకోగలుగుతారు, ప్రాబ్లంలో ఉన్నామంటారు, సహాయం చేయడానికి ముందుకు వస్తారు, లేదా ఆ ప్రాబ్లం నుంచి బయట పడేయడానికి ఏదో ఒకటి చేస్తారు వాళ్ళు. అలాంటి వాళ్ళు మనకు ఆప్ ఆప్తులు. ఓకేనా. సో అలాంటి ఇలాంటి జలస్ ఉన్న వాళ్ళని గుర్తించి కొంచెం దూరంగా అయితే పెట్టండి, లైఫ్ బాగుంటుంది. ఇప్పుడు కూడా నేను ఫైనల్గా ఈ వీడియోలో చెప్పదలుచుకుందండి, మన ప్రాపర్టీ విషయాలు, మన ఫైనాన్స్ విషయాలు, మనకి ఏమైనా అప్పులు ఉంటే కూడా మన మన ఇంట్లో ఎవరికైనా హస్బెండ్తోనో వైఫ్తోనో మన ఫ్యామిలీలో ఎవరికైనా ఏదైనా మన ప్రాబ్లమ్స్ లోపల ఉండొచ్చు, ఎవరికి ఎవరి ఫ్యామిలీలో వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, బట్ అవన్నీ కూడా బయట డిస్కస్ చేయకూడదు. దానివల్ల మనకే మైనస్, మనకే ప్రాబ్లం. ఓకేనా. మన ఫ్యామిలీలో అన్నీ కూడా సిట్రేట్ అయ్యి మన ఫ్యామిలీతో బాగా హ్యాపీగా ఉన్నామనుకోండి, అది అడ్వాంటేజ్గా తీసుకొని ముందు ఎప్పుడో మనం షేర్ చేసిన ఈ విషయాలన్నీ అప్పుడు ఇతరులకు చెప్పడమో లేకపోతే మన ఫ్యామిలీ మెంబర్స్తో చెప్పడం స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మనం హ్యాపీగా ఉన్నాం కదా, సో ఉండకూడదు. పాత విషయాలు ఏదైతే విన్నారో అవన్నీ బట్టబయలు చేస్తూ ఇంకా బాగున్న ఫ్యామిలీని విడదీయడానికి చూస్తారు. సో అందుకని ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఫ్రెండ్షిప్ ఎంత మాత్రం అనేది బేరీజ్ వేసుకోండి. అది రిలేటివ్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, ఎలాంటిదైనా ఇవాళ రేపు అంతా కూడా మిస్యూజ్ చేస్తున్నారండి. ఒక ఫ్రెండ్షిప్ని ఫ్రెండ్షిప్గా మెయింటైన్ చేయట్లేదు, ఒక రిలేటివ్స్ని ఒక రిలేట్ వాళ్ళకున్న రిలేషన్షిప్ మెయింటైన్ చేయట్లేదు. పైకి ఒక రకంగా లోపలికి ఒక రకంగా ఉన్నారు మనుషులు. కాబట్టి అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. ఇలాంటివన్నీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి తెలియదు. అంటే ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఎక్కడ మనం అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నంత వరకు, అమ్మ నాన్న దగ్గర ఉన్నంత వరకు ఈ ప్రాబ్లమ్స్ రావండి. ఎప్పుడైతే వన్స్ అత్తగారింటికి వస్తామో అక్కడ కొత్త పరిచయాలు, అక్కడ కొత్త రిలేటివ్స్, సో మంచిగానే ఉంటూ మనతో ఫ్రెండ్షిప్ చేసి మనకి ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. సో అందుకనే పెళ్లి కాని అమ్మాయిలకి ఇవన్నీ తెలిసి ఉండదు కదా. సో ఏదైనా కూడా మన అనుభవంతో మన జీవితంలో ఎదురయ్యే సమస్యలను మనం అనుభవంగా తీసుకుంటూ నేర్చుకుంటూ రావాలి. తెలియని అందుకే నేను చెప్పాలనుకుంటానండి. అందరికీ ఇలాంటివి తెలిసి ఉండవు. ఇదంతా వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఎక్స్పీరియన్సెస్ అండి. కాబట్టి మనుషులు ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి మనుషులతో జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ వీడియో అండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.